హాయ్ అండి. అమ్మ అయితే ఆవిడ పని మీద ఆవిడ రాలేక కొంచెం హెల్త్ బాగోక నన్నైతే వెళ్ళి డీల్ చేసుకుని రమ్మనేది చెప్పింది. సో బస్ కోసం అయితే వెయిట్ చేసి బస్ అయితే ఎక్కానమాట. సో మంచో చెడో స్టార్ట్ అయినందుకు టైం కాని టైంలో రోజు ఎండగా ఉన్నదల్లా ఈరోజు ఫుల్ క్లైమేట్ అయితే చల్లగా అనిపించింది. ఓకే పోన్లే బాగుంది కదా వాతావరణం కూడా అని అయితే అనుకున్నాను. లైట్గా తుప్పరు పడుతూ ఉందన్నమాట. బట్ నేను వెళ్ళిన ప్లేస్లో అయితే వర్షం బాగా పడినట్టుంది. ఎక్కడికక్కడ గుంటలు వాటర్ అవి అయితే బాగా కనిపించినాయి. ఓ మన సైడ్ కంటే కూడా ఇటు సైడ్ బాగా పడింది వర్షం అని అయితే అనుకున్నాను మనసులో. సో జర్నీ అయితే మాత్రం పీస్ఫుల్గా అయితే జరిగిందనమాట. నెక్స్ట్ అలా నడుచుకుంటూ వెళ్తుంటుంటే అక్కడైతే చాలా కార్లు అవన్నీ అయితే ఉన్నాయి. ఏంటి ఇక్కడ ఇలా ఉంది, ఏంటో వెళ్దామా వద్దా ఏంటో అని ఆలోచిస్తారు. ఈలోపు సెక్యూరిటీ వాళ్ళేమో, అమ్మ పవన్ గారు వస్తున్నారమ్మా, ట్రాఫిక్ అటువైపు మార్చాము, అటువైపు నడిచి వెళ్ళండి అన్నారు. ఓ పవన్ అన్న ఇటు వస్తున్నారా, ఏ ఇప్పుడు ఎందుకు వస్తున్నారు అన్నాను. ఏమోనమ్మా నాకు చెప్పలేదు అని అయితే అన్నారు ఆయన. నాకు నవ్వు వచ్చింది. సో అటు సైడ్ అయితే నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను అనమాట. ఇంకా నేను వెళ్ళిన పని అయితే మాత్రం ఒక 10-15 మినిట్స్లో క్లియర్ చేసేసుకున్నాను. క్లియర్ చేసేసుకున్న తర్వాత రిటర్న్ అయితే మళ్ళీ ఒక ఆటో అయితే క్యాబ్ లాంటిది అయితే ఎక్కాను. ఇంకా దాంట్లో ఆడవాళ్ళు ఎక్కిన దగ్గర నుంచి దిగే వరకు కూడా నాన్ స్టాప్ అనమాట. ఇంకా అసలు విపరీతమైన సోది. ఆటోలో సాంగ్స్ పెట్టారు, అయినా కానీ ఆ సాంగ్స్ వాళ్ళ మోత గోల గోలగా ఉంది. నేనైతే సైడ్ అంటలో చెట్లు అయితే చూస్తూ ఉన్నాను. దగ్గరలో ఒక షాప్ అయితే కనిపించింది. దిగిన తర్వాత ఊరికే బొమ్మలంటే ఇష్టం, మా పిల్లలు ఉన్నారు కాబట్టి స్కూల్ పిల్లల కోసం బొమ్మలు అయితే జస్ట్ చూశాను, ఏమి తీసుకోలేదు. అన్నీ చకచకగా ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ అయితే బస్సు అయితే ఎక్కామన్నమాట. ఇక దగ్గరలోకి రావడానికి ఒక ఆంటీ అయితే 2 పాప్కార్న్ ప్యాకెట్లు కొన్నారు. ఇంకా అసలు తింటూనే ఉన్నారు, అందరినీ అరుస్తూనే ఉన్నారు. ఏంటో నాకు అర్థం కావాలా ఆ డామినేషన్ ఏంటో బస్సులో. నాకైతే నవ్వు వచ్చింది. నా ఫ్రెండ్ సీట్లో ఉన్నారనమాట. తింటూ ఆపట్లా, పోట్లాడుతూ ఆపట్లేదు. Thank you for watching. Please subscribe.